పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ ప్రకృతిలో ఈరోజు చెట్ల మధ్యన మీకోసం ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆదివారము నాడు దేవుని యొక్క మాటలు ఈనాటి సువిశేష వాక్యము నుండి విందాం. మార్కు శుభవార్త 7వ అధ్యాయము 31వ వచనము నుండి వాక్యములు చదువుకుందాం. పిమ్మట యేసు తూరు ప్రాంతమును వీడి సీదోను దెకాపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సరస్సు తీరమును చేరెను. అప్పుడు అచటి జనులు మూగా చెవిటి వానిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి వాని మీద ఆయన హస్తమును ఉంచమని ప్రార్థించిరి. యేసు వానిని జన సమూహము నుండి పక్కకు తీసుకుని పోయి వాని చెవులలో తన వేళ్లు పెట్టి ఉమ్మి నీటితో వాని నాలుకను తాకి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్చి ఎఫతా అనెను, అనగా తెరవబడుము అని అర్థము. వెంటనే వాని చెవులు తెరవబడెను, నాలుక పట్లు సడలి వాడు తేలికగా మాట్లాడసాగెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యమును ఆలకిస్తున్నటువంటి దైవ బిడ్డలారా, ఈనాటి యొక్క దేవుని వాక్యము మనకి బోధిస్తున్నటువంటి విషయమును మనము వింటూ ఉన్నాం. ఈనాటి వాక్యములో యేసు ప్రభువు తన దైవత్వాన్ని మరి ఒక్కసారి చూపిస్తూ ఉన్నట్లుగా, లోకమునకు తెలియచేస్తూ ఉన్నట్లుగా ఈ యొక్క వాక్యములో మనము వింటూ ఉన్నాం. మనం వింటున్నటువంటి వాక్యములో యేసు ప్రభుని వద్దకు ఒక మూగా చెవిటి వానిని తీసుకుని వచ్చినట్లుగా వాక్యము బోధిస్తూ ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఒక్కసారి అదే మార్కు శుభవార్త 7వ అధ్యాయం 32వ వచనం మరి ఒకసారి వాక్యము చదివితే మనకు అర్థమవుతుంది. అచటి జనులు మూగా చెవిటి వానిని ఆయన వద్దకు తీసుకుని వచ్చి వాని మీద ఆయన హస్తమును ఉంచి ప్రార్థించమని అడిగిరి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, యేసు ప్రభుని వద్దకు మూగా చెవిటి వానిని తీసుకుని రావడం మొదటిదైతే, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారు అయ్యా నీ హస్తముని తనిపై ఉంచమని ప్రభుని ప్రార్థించిరట. ఈ రెండు విషయాలు చూస్తుంటే మనకి చాలా చక్కగా దేవుని యొక్క మాటలు అర్థము చేసుకోవలసిన విషయము. యేసు ప్రభువులో మూగా చెవిటి వానికి స్వస్థతనిచ్చేటటువంటి శక్తి ఉన్నది, దైవ శక్తిని కలిగి ఉన్నాడు అని అచ్చట ఉన్నటువంటి ప్రజలు నమ్మారు. ఆయనను కళ్ళతో చూస్తూ, ఆయన మాటలు వింటూ, ఆయన యొక్క అద్భుత శక్తిని అనేక రూపాలుగా చూచినటువంటి వాళ్ళు యేసు ప్రభునిలో ఉన్నటువంటి దైవ శక్తిని గుర్తించారు, నమ్మారు. కనుకనే మూగా చెవిటి వానిని, మాట్లాడలేని వినలేనటువంటి బిడ్డను యేసు ప్రభుని వద్దకు తీసుకువచ్చి అయ్యా నీ హస్తాలు ఇతనిపై ఉంచయ్యా అని ఆయనను ప్రార్థించుకున్నారట. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఒకటి మూగా చెవిటి వారిని యేసు ప్రభుని వద్దకు తీసుకువస్తున్నారంటేనే మనం అర్థము చేసుకోవలసింది, వాళ్ళు యేసు ప్రభునిలో ఉన్నటువంటి శక్తిని గుర్తించారు. యేసు ప్రభునిలో ఉన్నటువంటి దైవ శక్తిని, అద్భుత శక్తిని, స్వస్థతనివ్వగలను అనేటటువంటి శక్తిని వాళ్ళు గుర్తించారు. రెండవది, ఆయన చెంతకు వచ్చి నీ హస్తాలు ఆయన మీద ఉంచయ్యా అని ప్రభుని అడుగుతున్నారు. ప్రభు చెంతకు వచ్చి, ప్రభు నీ హస్తాలు ఈ యొక్క మూగా చెవిటి వానిపై ఉంచండి అని ప్రభుని ప్రార్థిస్తున్నారట. అంటే యేసు ప్రభునిలో స్వస్థతనివ్వగలిగినటువంటి శక్తి, మూగా చెవిటి వానికి స్వస్థతనిచ్చేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది అని వీళ్ళు నమ్మారు. ఒకటి గుర్తించారు, రెండు నమ్మారు. ఈ రెండు ఉండటం వలన వాళ్ళు యేసు ప్రభు చెంతకు వచ్చి ప్రార్థించారండి. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డ, ఈ రోజు యేసు ప్రభువు దైవ కుమారుడని, దేవుని శక్తి కలిగి ఉన్నాడని, అద్భుత శక్తిని కలిగి ఉన్నటువంటి భగవంతుడు అని నీవు నమ్ముతున్నావా? నీ నమ్మకము వారి వలె అంతటి గట్టిగా ఉన్నదా? నీ విశ్వాసము ప్రభుని యందు పూర్తిగా ఉంచుతున్నావా? వాళ్ళు ప్రభునిలో ఉన్నటువంటి అద్భుత శక్తిని గుర్తించారు, స్వస్థతనివ్వగలడు అని నమ్మారు, ఆయన చెంతకు వచ్చి ప్రార్థించారండి. ప్రభుని నీవు నీ అవసరతలలో ప్రార్థిస్తున్నావా? నీకు కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, ఇబ్బంది వచ్చినప్పుడు నీవు ప్రభునికి దూరమైపోకుండా, నీ కష్టాలు కన్నీళ్ళకి కుంగిపోయి ప్రభునికి దూరము కాకుండా ప్రభునికి దగ్గరికి వస్తూ ప్రభుని పూర్తిగా నమ్మి ప్రభుని యందు పూర్తి విశ్వాసాన్ని ఉంచి ప్రభుని ప్రార్థిస్తున్నావా? అక్కడున్నటువంటి వాళ్ళు మూగా చెవిటి వారిని తీసుకురావడమే కాదు, ఆయన స్వస్థతనిస్తాడని నమ్మి ప్రభుని ప్రార్థించారట బిడ్డలారా. అటువంటి గొప్ప ప్రార్థన నువ్వు చేయగలుగుతున్నావా? అటువంటి గొప్ప నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రభుని యందు నీవు ఉంచుతున్నావా? ఉంచితే ఏం జరిగింది? వారి యొక్క నమ్మకము, విశ్వాసాన్ని చూచి ప్రభు వారిని దీవించారా లేదా? ఒక్కసారి వాక్యము చూస్తే మనకు అర్థమవుతున్నటువంటి మాటను మనము గుర్తు పెట్టుకోవాలి. 34వ వచనం 7వ అధ్యాయం వాక్యం అంటుంది, ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్చి ఎఫతా అనెను, అనగా తెరవబడుము అని అర్థము. 35వ వచనం అంటుంది, వెంటనే వాని చెవులు తెరవబడెను, నాలుక పట్టు సదలి వాడు తేలికగా మాట్లాడసాగెను. దేవుని బిడ్డలారా, ప్రభువు ఆ బిడ్డ చెంతకు వచ్చి ఎఫతా అన్నాడట. ఎఫతా అంటే తెరవబడము అని అర్థం. వెంటనే వారు నాలుక పట్టు సదలి మాట్లాడసాగెను, చెవులు వినసాగెను. Praise the Lord. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, వారు విశ్వాసముతో నమ్మకముతో ప్రభుని చెంతకు వచ్చి ప్రార్థన చేసిన వెంటనే వారి నమ్మకాన్ని మెచ్చి వారి విశ్వాసాన్ని మెచ్చుకొని ప్రభువు అతనికి స్వస్థతనిచ్చాడు. ఎందుకు స్వస్థతనిచ్చాడయ్యా అంటే వారి విశ్వాసాన్ని నమ్మకాన్ని చూచి స్వస్థతనిచ్చాడు. ఎఫతా అంటే తెరవబడును అని ఒకే ఒక్క మాటతో ప్రభు ఆ బిడ్డ నాలుకను తాకి స్వస్థతనిచ్చాడు. నీ నమ్మకము, నీ విశ్వాసము నీ బిడ్డలకు, నీ భర్తకు, నీకు, నీ కుటుంబానికి ఈ రోజున ఆశీర్వాదకరముగా మారబోతుందా? దీవెనకరముగా మారబోతుందా? అంతటి గొప్ప నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రభుని యందు నీవు కలిగి ఉన్నావా? వారు ఏ విధముగా దీవెనలు, అద్భుతాలు, స్వస్థతలు పొందుకోగలిగారయ్యా అంటే వారి యొక్క నమ్మకము, విశ్వాసం, ప్రభుని చెంతకు వచ్చి వారు చేసినటువంటి ఆ ప్రార్థనే, వారు ప్రభుని యందు ఉంచినటువంటి ఆ నమ్మకమే ఆయన రోగాన్ని నయము చేయగలిగింది, అద్భుత రూపమున స్వస్థతనివ్వగలిగింది. బిడ్డ, ఈ రోజున ప్రభు నిన్ను దీవించడానికి వస్తున్నారు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి వస్తున్నారు. ప్రభు నీకు స్వస్థతలు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ అంతటి గొప్ప నమ్మకము, విశ్వాసం ప్రభుని యందు నువ్వు ఉంచుతున్నావా? వారి వలె నీవు కూడా మోకరించి ప్రభుని యందు ప్రార్థనలో ఉంటున్నావా? కొద్దిసేపైనా ప్రార్థనలో గడుపుతున్నావా? దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చిందే దేనికోసం? కానీ మనమే ప్రభునికి దూరం అవుతూ మన కష్ట నష్టాలలో ప్రభుని యందు పట్టు విడలని విశ్వాసము మనం ఉంచట్లేదు కనుకనే ప్రభుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోలేకపోతున్నాం. ఎందుకు ప్రభు ఆ బిడ్డను స్వస్థతని ఇచ్చాడు అంటే ఆయన యొక్క నమ్మకము, ఆ తీసుకువచ్చినటువంటి వారి నమ్మకము విశ్వాసాన్ని చూచి ప్రభు మెచ్చి దీవించాడు. ఎందుకంటే వాక్యములో చాలా చక్కగా ప్రభు ఒక మాట అంటూ ఉన్నాడండి. లూకా శుభవార్తలో వాక్యము మనము చూస్తే 4వ అధ్యాయములో లూకా శుభవార్తలో 18వ వచనములో వాక్యం మనం చాలాసార్లు చదువుకున్నాం. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగ చేయుటకు ఆయన నన్ను పంపెను. ప్రభుని యొక్క వాక్యం అండి. ఈ వాక్యం ప్రభు చెబుతూ నేను అభిషేకించి పంపబడినది, ఇక్కడికి వచ్చినది గ్రుడ్డి వారికి చూపునివ్వటానికి, చెరలోనున్నటువంటి వారికి విడుదలను దయచేయటానికి. ఎటువంటి బందీలుగా ఉన్న మూగా చెవిటి వాడు బందీగా ఉన్నాడు, పట్టు సదలకుండా బిగించబడి ఉన్నాడు. ఆయన మూగతోను చెవిటితోను వినపడకుండా బందీగా ఉన్నటువంటి తనను ఈ రోజున ప్రభు విడిపిస్తున్నాడు. అందుకే ఎఫతా అంటున్నాడు. అంటే బందీగా ఉన్నటువంటి తనను ఈ లోకములో ఉన్నటువంటి దుష్ట శక్తి నుండి, మాటలాడలేనటువంటి శక్తి నుండి, వినిపించలేనటువంటి శక్తి నుండి ప్రభు ఆ బిడ్డను ఈ రోజున విడిపిస్తున్నాడు. ఈ వాక్యము చదివి 21వ అధ్యాయంలో 21వ వచనంలో ప్రభు అంటున్నాడు, ఈ లేఖనము ఈ రోజు మీ ఎదుట నెరవేరింది అంటున్నాడు. ఈ మూగా చెవిటి వానిని స్వస్థతనిచ్చి ప్రభు నయము చేసినప్పుడు బిడ్డలారా, ప్రభుని యొక్క వాక్యం ఆయన యందు నెరవేరింది. మనము గుర్తించాలి, ప్రభు వచ్చిందే గ్రుడ్డి వారికి చూపునివ్వడానికి, నడవలేనటువంటి వారిని నడకనివ్వడానికి, చెరలో ఉన్నటువంటి వారిని విడిపించడానికి, పీడితులుగా ఉన్నటువంటి వారిని విడిపించడానికి. చెర అంటే జైలు మాత్రమే కాదండి. నీవు ఈ లోకములో ఏ శక్తి చేత, ఎటువంటి దుష్ట ఆత్మ చేత, దుష్ట శక్తి చేత బందీగా బంధించబడి ఉన్నా కూడా నిన్ను విడుదల చేయటానికే ప్రభు వచ్చానంటాడు. ఇదే మాట మనం వాక్యములో చూస్తే మత్తయి శుభవార్తలో కూడా 11వ అధ్యాయములో యోహాను గారి యొక్క శిష్యులు యేసు ప్రభు చెంతకు వచ్చి 3వ వచనములో ఒక మాట అడుగుతూ ఉంటారు. రాబోవు వాడవు నీవా, లేక మేము మరి ఒకని కొరకు ఎదురు చూడవలనా అని యోహాను వారిని అడుగుటకు ప్రశ్నించగా 4వ వచనములో యేసు వారితో అంటున్నాడు, మీరు పోయి వినుచున్న దానిని చూచుతున్న దానిని యోహానుకు తెలుపుడు. మీరేం వింటున్నారో ఏం చూస్తున్నారో పోయి యోహానుకు తెలపండి, అప్పుడు ఆయనకు తెలుస్తుంది రానున్న వాడము నేనేనా వేరే ఇంకెవరైనా ఉన్నారా అని. గ్రుడ్డివారు దృష్టిని పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, మృతులు పునరుత్థానులగుచున్నారు, పేదలకు సువార్త ప్రకటింపబడుతుంది. మృతులు లేస్తున్నారు, చెవిటివారు వింటున్నారు, కుష్ఠరోగులకు స్వస్థత కలుగుతుంది, కుంటివారు నడుస్తున్నారు, మాట్లాడలేని వారు మాట్లాడుతున్నారు, గ్రుడ్డివారు దృష్టిని పొందుచున్నారు.
ఇవి అన్నీ కూడా మీరు పోయి యోహానుకు చెప్పండి. మీరు చూస్తున్నది వినుచున్నది చూస్తే మీకు అర్థం కావట్లేదా? రానున్న వాడిని నేనేనని, మెస్సయ్యాను నేనేనని మీకు అర్థము కావట్లేదా అని యేసు ప్రభు అన్నటువంటి మాటలను దృష్టిలో పెట్టుకొని దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, యేసు ప్రభు వచ్చిందే ఈ లోకానికి దృష్టినివ్వడానికి, మాట్లాడే శక్తినివ్వడానికి, నడవలేనటువంటి వారిని నడిపించడానికి, పేదలకు సువార్తనివ్వడానికి, దుష్ట శక్తిని దుష్టాత్మను పారద్రోలి భగవంతుని యొక్క ఆత్మశక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని మనకు పంచడానికే ప్రభువు ఈ లోకానికి వచ్చాను అంటున్నాడు. నేడు ఈ లేఖనము మీ యందు నెరవేరినది అంటున్నటువంటి ప్రభుని యొక్క మాటలను మరి ఒక్కసారి మనం అర్థము చేసుకుంటూ ఈరోజు వాక్యములో ప్రభు మరి ఒకసారి మనకు ఇస్తున్నటువంటి అద్భుత శక్తిని చూద్దాం. మూగా చెవిటి వారిని ప్రజలు ఆయన వద్దకు తీసుకుని వచ్చి వారు ఉంచినటువంటి నమ్మకాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని చూచి ప్రభు ఆయనకు ఏ విధముగా అద్భుత శక్తి ద్వారా స్వస్థతనిచ్చి పంపించారో, నీ నమ్మకము, నీ విశ్వాసము ఈ రోజున నీ ఇంటికి ఆశీర్వాదకరముగా మారాలా. ప్రభుని యందు వారు ప్రార్థన చేయబట్టి, ప్రభుని వేడుకునబట్టి ప్రభువు ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు. నీవు చేసే ప్రార్థన, నీవు మోకరించి అడిగేటటువంటి ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన ఈరోజు నీ కుటుంబానికి దీవెనకరముగా మారాలా. నీ కుటుంబంలోని వారికి స్వస్థతను, అద్భుత శక్తిని భగవంతుడు ప్రదర్శించాలంటే నీవు ప్రభుని నమ్మాలి. ఆయన దైవ శక్తిని కలిగి ఉన్నాడని పూర్తిగా విశ్వాసం ఉంచాలా. చివరిగా ఆయనను ప్రార్థించాలా. ఈ మూడు వాళ్ళు చేశారు కనుక దేవుని నమ్మినటువంటి బిడ్డ ఈరోజు నీవు నీ కుటుంబం ప్రభువును నమ్ముకొని మోకరించి అడిగి చూడండి. తప్పకుండా ప్రభుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మీ కుటుంబానికి వస్తాయి. మీ రోగాలు నయము చేయబడతాయి, మీకు రక్షణ కలుగుతుంది, స్వస్థతలు ఇవ్వబడతాయి. ఎందుకంటే నేను వచ్చిందే ఇందుకోసం అని ప్రభు చాలా చక్కగా చెబుతున్నాడు. ఇన్ని అద్భుత శక్తులు ప్రభు ప్రదర్శించడాన్ని బట్టి చూస్తే ప్రభునిపై మనకున్నటువంటి నమ్మకము పెరగాల, విశ్వాసము పెరగాల. నిజమైనటువంటి దైవ కుమారుడిగా యేసయ్యే ఈ లోకపు మెస్సయ్యగా అంగీకరిస్తూ ఆయనను స్వీకరించి విశ్వాసములో, ప్రార్థనలో మరింత ఎదుగుదాం. నీ కుటుంబము ఈ రోజున రక్షణ పొందుతూ దైవాశీస్సులు పొందుకునేలాగున కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమమయుడైన యేసు ప్రభువా, నీకే స్తుతులు, స్తోత్రములు, వందనాలు తండ్రి. దేవుని నమ్మినటువంటి బిడ్డ, ఈ చిన్న ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఈ రోజు నీవు దీవించండి అయ్యా. అయ్యా, మూగ చెవిటి వాడు నీ చెంతకు తీసుకువచ్చినటువంటి వారి యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూచి వారిని దీవించావు. మూగా చెవిటి వారికి స్వస్థతనిచ్చి మాట్లాడేటట్లుగా చేశావు, వినేటట్లుగా చేశావు. ఈ ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ఈ బిడ్డలు కూడా నిన్ను నమ్ముకుని వచ్చారయ్యా, నీ యందు విశ్వాసంతో వచ్చారు. వారి విశ్వాసాన్ని చూడండి, వారి నమ్మకాన్ని చూడండి. నీ పరిశుద్ధ హస్తాలు చాచి ప్రతి బిడ్డను ముట్టి వారి యొక్క ప్రార్థనను చూచి నమ్మకముతో విశ్వాసముతో నీ యందు ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను వారు ఏ ఉద్దేశముతో ఏ కోరికతో ప్రార్థిస్తున్నారు, వారి ఉద్దేశాలు కోరికలు తలంపు నెరవేరినట్లుగా ప్రతి బిడ్డను దీవించమని, ప్రతి కుటుంబాన్ని కాపాడమని, వారి కష్టాలు తొలగిస్తూ కన్నీటిని తుడుస్తూ వారి కుటుంబాలకు ఈ రోజున ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మార్చమని యేసయ్య ఈ ఆదివారం రోజు ప్రతి బిడ్డ కూడా నీ యొక్క దీవెన అనుగ్రహాలు పొందేలాగున ప్రార్థించే ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ దీవిస్తూ నీ కృపానుగ్రహాలు వారందరిపై కుమ్మరించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.